Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి నమస్కారం. ఈరోజు పెరటి కోళ్లను, నాటుకోళ్లను పెంచే రైతులకు ఉపయోగపడే ఒక ముఖ్యమైన టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. నాటుకోళ్లు పెద్ద సంఖ్యలో పెంచినప్పుడు పెరట్లో ఎంత తిరిగి మేసినా కానీ ఒకరోజు రెండు రోజులకు మాత్రమే సరిపోతాయి. అక్కడ ఉన్న కీటకాలు కానీ, ఆకులు కానీ, చెదపురుగులు కానీ. మరి అట్లాంటప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు, లేయర్ ఫీడో బ్రాయిలర్ ఫీడో తీసుకొచ్చి పెరటి కోళ్లకు వేయడం జరుగుతున్నది. దానివల్ల మార్కెట్లో ఈ నాటుకోళ్ళు ఫామ్లో పెంచిన కోళ్ళలాగా కనబడడం వల్ల చాలామంది కొనడానికి వెనకంజ వేస్తున్నారు. మార్కెట్లో ఎదురయ్యే ఈ ప్రధానమైన సమస్యను ఎదుర్కోవడానికి నాటుకోళ్లను నాటుకోళ్లలాగానే పెంచే అవసరం ఎంతైనా ఉంది. నాటుకోళ్లలో మాంసం దిగుబడి, గుడ్ల దిగుబడి పెద్దగా ఉండదు. అటువంటప్పుడు బ్రాయిలర్ ఫీడు, లేయర్ ఫీడ్ తేవడం వల్ల పెద్దగా బెనిఫిట్ ఉండదు. దాని బదులు నాటుకోళ్లకు ఉపయోగపడే దానా ఫార్ములేట్ చేసుకొని ఆ దానాను కనుక కోళ్ళకు అందిస్తే నాటుకోళ్ళు నాటుకోళ్ళలాగానే ఉంటాయి, మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. దానికోసం నాటుకోళ్ళను పెంచే రైతులకు ఒక సూపర్ ఫీడ్ ఫార్ములాను చెప్పాలనుకుంటున్నాను. మీరు ఆచరిస్తే నాటుకోళ్లలో బ్రాయిలర్ కోడి లక్షణాలు కానీ లేయర్ కోడి లక్షణాలు రావు, నాటుకోడి లక్షణాలే ఉంటాయి. అందువల్ల ఈ ఫార్ములాను ఒకసారి చూడాల్సిందిగా కోరుతున్నాను. నాటుకోళ్లకు అందించే దానాలో శక్తిని అందించే పదార్థాలు అంటే ధాన్యం, జొన్నలు కానీ, సజ్జలు కానీ, కొర్రలు కానీ ఇటువంటివన్నీ అరవై నుంచి డెబ్బై శాతం ఉండాలి. మాంసకృత్తుల్ని అందించే పప్పు ధాన్యాలు, లెగ్యూమ్స్ అనేవి ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ఉండాలి. పెరటి కోళ్ళకు అందించే దానాను తయారు చేసేప్పుడు ఈ రెండు విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఒక వంద కిలోల దానాను ఏ విధంగా తయారు చేసుకోవాలి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. శక్తినిచ్చే పదార్థాల విషయానికి వస్తే మొక్కజొన్న ముప్పై ఐదు కిలోలు తీసుకోవాలి, గోధుమ పదిహేడున్నర కిలోలు, జొన్నలు కానీ సజ్జలు కానీ అవి కూడా పదిహేడున్నర కిలోలు. ముందు మనం అనుకున్నట్టు మొత్తం డెబ్బై కిలోలు అయినాయి. ఇక మాంసకృత్తులను అందించే పప్పు ధాన్యాలు కానీ, శనగలు కానీ, సోయాబీన్ కానీ ఇవి ఇరవై ఐదు కిలోల వరకు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. డెబ్బై కిలోలు ప్లస్ ఇరవై ఐదు కిలోలు తొంభై ఐదు కిలోలు అయింది. మిగతా ఐదు కిలోలు calcium సప్లిమెంట్స్ దానాలో కలపాల్సి ఉంటుంది. limestone రూపంలో అందించవచ్చు. ఆ limestone మీకు చాలా తక్కువ ధరలో దొరుకుతుంది. ఇండియా మార్ట్లో రెండు రూపాయలకే కిలో దొరుకుతుంది. లేదా మన దగ్గర పగలగొట్టిన గుడ్ల పెంకులు ఉన్నాయనుకోండి, వాటిని వృధా పడేయకుండా శుభ్రంగా కడిగి ఆరబెట్టి పొడి చేసి దానాలో కలపొచ్చు. కోడిగుడ్డు పెంకలో రెండు పాయింట్ రెండు గ్రాముల calcium ఉంటుందంటే అందరూ నమ్మలేరు. దీంతో పాటు విటమిన్లు, ఖనిజ లవణ మిశ్రమం కూడా కొంత దానాలో కలిపితే కోళ్లకు విటమిన్లు లభిస్తాయి, అదేవిధంగా ఖనిజ లవణాలు కూడా లభిస్తాయి. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి దానాను ప్రతిరోజు నాటుకోళ్లకు అందించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు వీడియోలో మొత్తం ఫార్ములాను చూపెడుతున్నాను. నాటుకోళ్లకు దానా పెట్టే సందర్భంలో కానీ, తయారు చేసుకునే సందర్భంలో కానీ కొన్ని అంశాలు పెట్టుకోవాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పెరటి కోళ్లలో మాత్రం ఎదుగుదల చాలా స్లోగా ఉంటుంది, ఎముకల వృద్ధి బలంగా ఉంటుంది. వల్ల కోళ్ళకిచ్చే దానాలో మాంసకృత్తులు తక్కువగా ఉండాలి. పదహారు నుంచి పద్దెనిమిది శాతం మాత్రమే ఉండడం చాలా అవసరం.
శక్తి విషయానికి వస్తే శక్తి సాంద్రత అనేది ఇరవై ఆరు వందల నుంచి ఇరవై ఎనిమిది వందల కిలో క్యాలరీస్ పర్ కేజీ చొప్పున ఉండేటట్టు శ్రద్ధ తీసుకోవాలి. నాటుకోళ్లకు సాధారణంగా ఆరు బయట తిరగాలనే కోరిక ఉంటుంది, వాటి స్వభావమే అంత. అటువంటి కోరిక తీరాలన్నా, నాటుకోళ్లలో జీర్ణక్రియ చాలా బాగుండాలన్నా కానీ వాటి దానాలో పీచు పదార్థం ఉండేటట్టు చూసుకోవాలి. కనీసం నాలుగు నుంచి ఆరు శాతం పీచు పదార్థం ఉండాలి. ఇక నాలుగవ విషయానికి వస్తే నాటుకోళ్లలో ఎముకల వృద్ధి చాలా బాగుంటుంది, మనందరికీ తెలుసు. అందుకే నాటుకోళ్లను ప్రిఫర్ చేస్తాం. అందువల్ల calcium అనేది రెండు నుంచి మూడు శాతం ఉండే విధంగా చూసుకోవాలి. ఇక ఐదవ విషయానికి వస్తే నాటుకోళ్లకు అందించే దానాలో కొన్ని చిన్న చిన్న రాళ్ళు, గ్రిట్ లాంటివి కలిపామనుకోండి, అప్పుడు జీర్ణక్రియకు అవి సహకరిస్తాయి, జీర్ణక్రియ బాగుంటుంది. ఆరో విషయానికి వస్తే ఆహారంలో ఈ ప్రాసెస్డ్ ధాన్యాలు నాటుకోళ్లకు వాడకూడదు. అదేవిధంగా ప్రాసెస్డ్ పప్పు ధాన్యాలు కూడా వాడకూడదు. దాని బదులు హోల్ గ్రెయిన్స్ వాడడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఏడో విషయానికి వస్తే ఈ నాటుకోళ్లకు దొరికే దానా చౌకగా కావాలి, తక్కువ ధరలో కావాలనుకుంటే మీరే స్వయంగా తయారు చేసుకుంటే నాణ్యమైంది లభిస్తుంది ఒకటి. రెండవది ఏంటంటే స్థానికంగా మీకు అందుబాటులో కొన్ని ధాన్యాలు దొరుకుతాయి, కొన్ని పప్పు ధాన్యాలు దొరుకుతాయి. అటువంటి వాటిని కొని వాటితో దానా తయారు చేసుకుంటే చాలా చౌకగా నాణ్యమైన దానా తయారు చేసుకోవచ్చు అనే విషయం గుర్తుంచుకోవాలి. నాటుకోళ్లకు ఎప్పుడు తాగాలనే కోరికుంటే ఆటోమేటిక్గా తాగేట్టు తాగునీళ్ళను మాత్రం అందుబాటులో ఉంచడం అవసరం. ఇప్పుడు చెప్పుకున్నటువంటి విషయాలు దానా తయారు చేసే సమయంలో కానీ దానా అందించే సమయంలో కానీ ఉపయోగపడతాయి. పెరటి కోళ్ళకు దానా సక్రమంగా అందిస్తూ తొందరగా బరువు పెరిగేటట్టు చూసుకొని మార్కెట్లో మంచి రేటుకు అమ్ముకొని లాభాలు ఆర్జిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.